Hi friends, welcome back to my channel. ఈరోజు ఆలూ క్యారెట్ ఫ్రై తయారు చేసే విధానం చూద్దాం. కావలసిన పదార్థాలు చూసారు కదా. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని బాణీ పెట్టుకోవాలి. అందులో three or four four spoons oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వేడవ్వాలి. అందులో పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. పోపు వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆలు ముక్కలు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి బాణీ పైన, అదే ఉడుకుతుంది. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ లిడ్ ఓపెన్ చేస్తే లిడ్ ఓపెన్ చేసి కూర మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గుతుంది. తర్వాత అలా కలుపుకో కూర మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పౌడర్ టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. లిడ్ ఓపెన్ చేస్తే మళ్ళీ carrot aloo carrot fry ready. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి aloo carrot fry. ఈ కర్రీ చపాతీలో కానీ, రైసీలో రైస్లో కానీ, రోటీలో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. చాలా యమ్మీగా ఉంటుంది కర్రీ. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి, చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుకుంటాయి. Thank you for watching.
For watching. Take care. Bye bye.